Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 55. నోరాతో చాలా క్లోజుగా ఉన్నట్టున్న పిక్ చూపించి ఊరకే వెళ్తేనే ఇలాంటి పిక్స్ పేపర్లో వస్తాయా అంది సియా మండిపడుతూ. వచ్చి మీద మీద పడుతుంటే ఏం చేయమంటావు బేబీ, అదే టైంలో మీడియా ఎంటర్ అయింది. సెలబ్రిటీని కదా, వదులుతారా? నీకు తెలియంది ఏముంది చెప్పు. ఇలాంటి వాటికి చెక్ పెట్టాలంటే తొందరగా నీ కొంగును కట్టేసుకో నన్ను అని సియాని మీదకి లాక్కొని మారు మాట్లాడనివ్వకుండా లిప్ లాక్ చేశాడు. అభి ఇచ్చిన లిప్ లాక్తో మొత్తం మర్చిపోయింది సియా. అభి అనుకున్నట్టుగానే ఆ సాయంత్రం బీసీసీఐ నుంచి కూడా పిలుపు వచ్చింది. ఇలాంటి వార్తలకి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తావు అభి అని బీసీసీఐ కోపంగా మండిపడుతుంటే, లుక్ my dear sirs, మాకు కూడా రిక్రియేషన్ కావాలి కదా, మా సరదాలు మాకుంటాయి, మీరు ఇలాంటి వాటిని చూసి చూడనట్టు పోవాలి. నేను సరిగ్గా ఆడకపోతే అప్పుడు మీరు నన్ను క్వశ్చన్ చేయండి. ఇది ఎవరో నా మీద నచ్చక కావాలని వేస్తున్న నింద. పబ్బుకు వెళ్ళిన వాళ్ళు లేరా మనలో? పబ్బుకు వెళ్ళిన వాళ్ళు మడికట్టుకుని కూర్చుంటారా ఎవరైనా? మాకు మాత్రం పర్సనల్ లైఫ్ ఉండదా? మన క్రికెటర్స్ జీవితం ఎలాంటిదో మీకు నేను వేరేగా చెప్పాలా? మీడియా ఎప్పుడూ మా వెంట పడుతూనే ఉంటుంది. చిన్న ఇష్యూ జరిగినా కొండంత చేసి చూపిస్తుంది. ఇలాంటి ఎలిగేషన్స్లో పేపర్లోకి ఎక్కిన మొదటివాడిని నేనేనా? ముందు మునుపు ఎవరూ లేరా? కొంచెం పొగరుగా మరికొంచెం ఘాటుగా చాలా యాటిట్యూడ్గా ఎదురుతిరిగి ప్రశ్నించాడు అభి. గతసారి మ్యాచ్లో అభి చేసిన మిస్చీఫ్ వల్ల గట్టిగానే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నిజంగానే ఇది అభి పర్సనల్ లైఫ్కి సంబంధించిందే. క్రికెటర్స్కి పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేసేది చాలా తక్కువే కావచ్చు. కానీ మీరు దేశానికి ప్రతినిధులు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరన్నదే మేము కూడా చెప్తున్నాం. ఇంత చేస్తే అంత రాసే మీడియా వాళ్ళకి దయచేసి ఎదురు వెళ్ళొద్దు. మరో చిన్న వార్నింగ్ ఇచ్చి మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూసుకోమని అభిని వదిలేశారు. ఆ అభిజిత్ అంత యాటిట్యూడ్గా రిప్లై ఇస్తుంటే మనం ఊరుకోవటం బాలేదు అన్నాడు బీసీసీఐ మెంబర్స్లో ఒక ప్రముఖుడు. నేను కూడా అదే చెప్తున్నాను సార్, ఇవ్వాల్సిన వార్నింగ్ గతసారి గట్టిగానే ఇచ్చేశాం, జట్టులో స్థానం పదిలం చేసుకోమని. అంతకంటే అతన్ని గట్టిగా నొక్కిపెట్టేది ఏముంటుంది చెప్పండి? ఇలా ఎగిరెగిరి పడిన వాళ్ళు అడ్రసులు లేకుండా పోవడం మనకు తెలియదా? మనకేమైనా కొత్త? ఎంతమందిని చూసుంటాం మనం? అభిమానులు ఇలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేస్తారు. మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే పలానా దేశానికి చెందిన వ్యక్తిని మన దేశాన్ని పాయింట్అవుట్ చేస్తారని వార్నింగ్స్ ఇవ్వడం. వాళ్ళ విలువలు తెలుసుకుని ఎలిగేషన్స్కి దూరంగా ఉంటే 10 కాలాల పాటు 10 మంది మెచ్చుకుంటారు అని అనుకుంటూ బీసీసీఐ మెంబర్స్ అభిని ఏమీ అనలేక మింగలేక కక్కలేక అన్నట్టు విసుక్కున్నారు. బీసీసీఐ ఎదుట ధైర్యంగానే సమాధానం చెప్పేశాడు అభి. కానీ అభిలో మాత్రం కోపంతో ఒళ్లంతా రగులుకుంది. ఒరే ఆలం, నీ వల్ల బీసీసీఐ దగ్గర నా లవర్ దగ్గర మొత్తం కంపు చేసి పడేశావు. ఇంతకింత అనుభవించకపోవు. ఇప్పుడు నీ టైం నడుస్తుందని అనుకోకు, నాకు టైం వస్తుంది అని కసిగా అనుకున్నాడు.
వీడియోలో అమ్మని చూస్తున్న పర్ణికకి బాధనిపించి ఏడుపు కూడా వచ్చింది. తెల్లగా లావుగా చక్కగా గుమ్మడి పండులా ఉండే అమ్మ సన్నగా అయిపోయి జుట్టంతా ఊడిపోయి మొహంలో ప్రేతకళ కొట్టొచ్చేటట్టుగా కనబడుతోంది. ఒక చేతికి సెలైన్ బాటిల్ ఉంది. గుండెలు ఆయాసంతో ఎగిరెగిరి పడుతున్నాయి. చూడకుండా ఉన్నప్పుడు ఏవేవో ఊహించుకుంది గాని అలా మంచం మీద తల్లిని చూడగానే ఆగలేకపోయింది. అమ్మా, ఒకసారి నా వైపు చూడమ్మా, నీ బంగారాన్ని అని పిలిచింది. పర్ణి, నేను దూరంగా ఉన్నానే, పిన్ని మగతగా పడుకుంది. ప్లీజ్, నేను చెప్పిన విషయం నువ్వేం చేశావు? తొందరగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవే అని అరుణ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. పర్ణికకి ఇక ఎక్కువ ఆలోచించాలని అనిపించలేదు. వెంటనే ఆలంని కాంటాక్ట్ చేయాలి, కానీ ఎలా? నా దగ్గర ఫోన్ నెంబర్ కూడా లేదు. నాతో చాట్ చేసిన నెంబర్కి కాల్ చేస్తేనో అనుకుంది. అమ్మో, అది అభి నెంబర్. ఫోన్ కూడా అభి ఇచ్చాడని చెప్పాడు కదా. ఒకవేళ ఆ నెంబర్ అభి దగ్గర ఉంటేనో? వద్దు వద్దు, జన్మలో వాడి మొహం కూడా గుర్తు చేసుకోకూడదు. మరి ఇప్పుడెలా? థింక్ పర్ణి, ఫాస్ట్గా ఆలోచించు అనుకుంది. ఆలం నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి మరియాని కలిశాడు. నా గురించి అడిగాడు. ఎస్, మరియా దగ్గర ఉంటుంది ఆలం కాంటాక్ట్ నెంబర్ అని రూంలోనికి వచ్చిన మరియాని డైరెక్ట్గా అడగకుండా, నా ఫోన్లో కాల్స్ వెళ్ళటం లేదు మరియా, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని తీసుకుంది. నిన్న డెలివరీ పేషెంట్ బేబీకి పాలు పట్టిందో లేదో చూడు అని వార్డులోకి పంపించింది మరియాని. మరియా వెళ్ళగానే ఫోన్లో కాంటాక్ట్ లిస్టు ఓపెన్ చేసింది. ఆలం తపస్వి అనే పేరు మొదట్లోనే చూసి వెంటనే నెంబర్ ఫీడ్ చేసుకుంది. సైలెంట్గా ఫోన్ పక్కన పెట్టేసింది. దేవుడా, నెంబర్ అయితే తీసుకున్నాను, ఎలా కాంటాక్ట్ చేయాలి? అసలు ఏమని అడగాలి? నేను లేట్ చేస్తున్నా ఒక్కో నిమిషం అమ్మకి దూరం అవుతున్నట్టే అని ఆలం నెంబర్కి కాల్ చేసింది. అటువైపు నుంచి రింగ్ సౌండ్ వస్తోంది. అటువైపు నుంచి రింగ్ సౌండ్ వింటుంటే పర్ణికకి చేతులు చెమటలు పడుతున్నాయి. గొంతు తడారిపోయింది. గుండె కొట్టుకునే శబ్దం స్పష్టంగా వినబడుతోంది. ఫోన్ లిఫ్ట్ చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు అనుకుంటూనే ఉంది పర్ణిక తనలోనే. ఫుల్గా రింగ్ అయ్యి లిఫ్ట్ చేయకపోయేసరికి కాసేపు చూసి నిరాశగా ఫోన్ పెట్టేసింది. పర్ణిక కాల్ చేస్తున్నప్పుడు ఆలం వాష్రూంలో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ లిఫ్ట్ చేయకూడదనే కదా అనుకున్నాను, మరి నాకెందుకు ఇలా ఉంది అనుకుంది దిగులుగా. కానీ కాసేపటి తర్వాత ఎలా అయినా మాట్లాడి తీరాల్సిందే కదా అని మళ్లీ కాల్ చేయటం మొదలుపెట్టింది. వాష్రూంలో నుంచి వచ్చిన ఆలం తల తుడుచుకుంటూ రింగ్ అవుతున్న ఫోన్ దగ్గరికి వచ్చి ఎవరు కాల్ చేస్తున్నారా అని చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఆ హలో అన్న మాట వినగానే పర్ణికకు ఒక్కసారిగా గుండె ఆగినట్టుగా అనిపించి చెవి దగ్గర ఉన్న ఫోన్ తీసి గుండె దగ్గర పెట్టుకుని, అవును ఇప్పుడు ఏం మాట్లాడాలి అని అనుకుంది. అటువైపు ఉన్న ఆలంకి మాట వినిపించలేదు. హలో హలో అన్నాడు. ఎవరున్నారో తెలియక ఫోన్ కట్ చేద్దామనుకున్నంతలోనే గుండె చప్పుడు స్పష్టంగా చెవిలో పడింది. చెవికి దగ్గర పెట్టుకుని ఏదైనా వినపడుతుందేమోనని శ్రద్ధగా కళ్ళు మూసుకుని గుండె లయగా కొట్టుకుంటున్న చప్పుణ్ణి సెన్స్ చేస్తున్నాడు.
పర్ణిక ప్లీజ్ మాట్లాడు, వాడు కట్ చేశాడంటే మళ్ళీ తిరిగి చేయటానికి నువ్వే ఇబ్బంది పడాలి. ఎన్నిసార్లు చేసినా మొదటిసారిగా మాట్లాడాల్సింది నువ్వే అని ధైర్యం చెప్పుకుంది. ఖచ్చితంగా ఈ ఫోన్ నేను ఎదురుచూస్తున్న వాళ్ళ దగ్గర నుంచే అని కళ్ళు మూసుకొని నెమ్మదిగా ఫోన్ దగ్గర నుంచి చెవి దగ్గర నుంచి తీసి కళ్ళ ముందుకు తెచ్చుకున్నాడు ఆలం. చిన్నగా అవును కాదు అని టెన్షన్ పడుతూనే కళ్ళు విప్పి డిస్ప్లే వైపు చూశాడు. పరీ కాలింగ్ అని చూపిస్తుంటే నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయా అనుకున్నాడు. ఈసారి అయితే ఆలం గుండె గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి వేసి కొట్టినట్టుందే అని కొట్టుకుంది ఆనందంతో. పెదవుల మీదకి నవ్వు తోసుకొని వచ్చింది. చప్పుడు కాకుండా పరీ పేరు మీద కిస్ చేశాడు. పరీ నాకు కాల్ చేస్తుందా? ఇది నిజమా? రాంగ్ డైల్ కాదు కదా? కావాలనైతే నాకు కాల్ చేయదు కదా అని ఫోన్ వైపు పిచ్చివాళ్లాగా అలాగే చూస్తున్నాడు. రైలు బండి స్పీడుగా కొట్టుకుంటున్న గుండె వేగాన్ని అదుపు చేయలేని పర్ణిక నిజంగా నా పరి కాల్ చేస్తుందా అని అయోమయం ఆనందంలో ఆలం ఇద్దరూ మాట్లాడకుండానే ఊరుకున్నారు. ఒక్కొక్కసారి నిశ్శబ్దం కూడా మాట్లాడుతోంది అనిపించింది అక్కడ. లిఫ్ట్ చేసిన వాళ్ళు ఆలం కాదేమో, వేరే ఎవరో లిఫ్ట్ చేశారేమో, అందుకే మాట్లాడడం లేదని పర్ణిక హలో హలో అంది. ఇంకా ఆనందం నుంచి తేరుకోలేని ఆలం టోన్ వినపడకపోవటంతో ఉసూరుమంటూ ఫోన్ కట్ చేసింది పర్ణిక. మిస్డ్ కాల్ ఉంటే చూసి చేస్తాడేమో అని ఎక్కడో ఏదో చిన్న ఆశ. కానీ ఇది మిస్డ్ కాల్ కాదు కదా, ఎవరో లిఫ్ట్ చేశారు. ఆలం అయితే తప్పకుండా మాట్లాడేవాడేమో, కానీ నా నెంబర్ తెలుసా, తెలిసే ఉంటుందేమో. ఛీ, ఎన్ని అనుమానాలో, అసలు విషయం చెప్పకుండా ఇలా లేట్ చేస్తున్నానేంటి, నీ యుగో తగలయ్యా, మాట్లాడవే అనుకుంది. ఎవరినైనా తిట్టాలంటే బోలెడన్ని మాటలు నోటి నుంచి గబగబా వస్తాయి కదా, ఇప్పుడు ఏం పెట్టుకున్నావు నోట్లో, వాడితో మాట్లాడలేకపోతున్నావు అని తనని తానే కసురుకుంది. పర్ణిక కాల్ కట్ అయిపోయేసరికి ఖచ్చితంగా రాంగ్ డైల్ అయి ఉంటుంది, కానీ హలో అని అంది కదా, నా నెంబర్ తెలిసి చేసే ఉంటుందా? అసలు పర్ణిక దగ్గర నా నెంబర్ అయితే ఉండదు, కాబట్టి ఎక్కువ ఆశలు పెట్టుకోకరా అబ్బాయి అని ఎగిసిపడుతున్న ఆనందాన్ని నోరు నొక్కేశాడు Alam. Come on Parnika, be brave అని మళ్ళీ ఈసారి కాన్ఫిడెంట్గా కాల్ చేసింది. ఈసారి రింగ్ అవుతుంటే లేట్ చేయకుండానే వెంటనే లిఫ్ట్ చేశాడు ఆలం. మళ్ళీ పర్ణిక దగ్గర నుంచి మౌనమే సమాధానం రావడంతో హలో పరి అన్నాడు. పర్ణిక నోటి నుంచి హా అనే శబ్దం వచ్చింది. Are you safe, నేను రానా అన్నాడు గాబరాగా. ఇన్ని రోజుల తర్వాత కూడా ఆలం మాటంలో అదే కన్సర్న్. వద్దొద్దు, నేనే వస్తాను హైదరాబాద్ అంది. Is it, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు. ఆ రెండు మాటలు మాట్లాడటానికి పర్ణికకి ఆ ఆలు నేర్చుకోవలసి వచ్చినంత పని అయింది.
అమ్మకు బాలేదని చెప్పటం మానేసి నేనే వస్తున్నానని ఎలా చెప్పాను? ఇది ఒకందుకు మంచిదే. నేను వైజాగ్ వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళడం కూడా కరెక్టే. అక్కడ నుంచి వాడితో మాట్లాడి ఆలోచించుకుని వెళ్ళొచ్చు కదా అనుకుంది. పావుగంట కూడా గడవకముందే పర్ణిక ఫోన్కి మెసేజ్ సౌండ్ వచ్చింది. వెంటనే ఓపెన్ చేసి చూసుకుంది. మరొక 2 అవర్స్లో ఫ్లైట్ టైమింగ్ చూపిస్తోంది టికెట్లో. అంటే టికెట్ బుక్ చేసి పంపించాడా అనుకుంది. పాటియాలా రూముకి వెళ్ళి, సార్ అమ్మకి సీరియస్గా ఉంది, నేను మళ్ళీ తిరిగి వచ్చేది అక్కడికి వెళ్ళాక కాల్ చేస్తాను అని గబగబా చెప్పేసి వెంటనే స్టార్ట్ అయిపోయింది ఎయిర్పోర్ట్కి. పరి, నిజంగా నువ్వు నా దగ్గరికి వస్తున్నావా? ఇది నిజమే కదా? అసలు నాకెందుకు కాల్ చేసింది? ఏదైనా ప్రాబ్లంలో ఉందా? మళ్ళీ అభి నుంచి ఏదైనా థ్రెట్ ఎదుర్కొంటోందా? ఏదేమైనా నీ ఆనందంలోనో నీ సమస్యల్లోనో నేను నీకు గుర్తొచ్చాను. Thank you God అని చాలాసార్లు అనుకున్నాడు ఆలం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.